ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్కు బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటానండి. అందుకు గాను ఫస్ట్ ఎర్రగడ్డలు కట్ చేసుకున్నా. ఎర్రగడ్డలు, రెండు చిన్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టు. కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, బాగా మిక్స్ చేసుకోవాలండి. మేము మా ఇంట్లో ఫోర్ మెంబర్స్ కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను బ్రెడ్ ఆమ్లెట్. మా పిల్లలు అయితే కూడా రెండు రెండు తినేస్తారు, అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువనే చేస్తున్నాను. ఇంకా దీని లోపల ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత
స్టార్ట్. మళ్ళీ ఇచ్చుకోమా వాయిస్.
ఇలా ఎగ్స్ అన్నీ పగలగొట్టుకోవాలా.
వాయిస్ మళ్ళీ ఇచ్చుకోమా.
లేదు ఇప్పుడు అర్థం,
ఖాళీ టైంలోనే షాప్లో ఉంటావు. ఆపేసి.
అది పెద్ద వీడియో పోతుంది.
పోతే పోయింది.
ఆన్ చేసి మొత్తం పోయింది మా వీడియోలో.
ఆమ్లెట్ వేసుకోవాలండి. పెనం పెట్టేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇట్లా ఆమ్లెట్ వేసేసుకొని
అదిగో ఆన్ చేసిన. ఆన్ చేసాను.
సెకండ్స్ పోతుంది.
ఇట్లా బ్రెడ్ను ఆ పక్క ఈ పక్క డిప్ చేసేసి కాల్చుకోవాలండి. బాగా కొద్దిగా ఆయిల్ వేసేసి పెట్టు.
స్టార్ట్.
ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఈ బ్రెడ్ను ఈ పక్క తిప్పుకోవాలండి. తిప్పుకొని ఈ పక్క కూడా బాగా కాల్చుకోవాలా.
స్టార్ట్.
కాలిన తర్వాత ఈ పక్క కూడా తిప్పుకొని
Roasted bread.
Bread omelette ready. మీకు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Bye bye.